తెలంగాణ ఎన్నడూ పేద రాష్ట్రం కాదని, నాయకులు వెనకబడేసిన ప్రాంతమని ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. స్వాతంత్ర్యానికి పూర్వమే రైల్వే, విద్యుత్, టెలిఫోన్ సౌకర్యాలు ఉన్నాయని, ఒక వ్యక్తిని, ఒక పార్టీని దోషిగా నిలబెట్టేందుకు తెలంగాణను దివాలా రాష్ట్రంగా చూపొద్దన్నారు. తెలంగాణను దివాలా తీసిన రాష్ట్రమని సీఎం పేర్కొనడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. సీఎం మాటల వల్ల తెలంగాణ ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతింటుందని ఈటల రాజేందర్ మండిపడ్డారు.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు యావత్ తెలంగాణ సమాజాన్ని తలదించుకునేదిగా చేస్తా ఉంది. వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినేదిగా చేస్తా ఉంది. గొప్పగా వెలుగొందిన తెలంగాణ, అభివృద్ధి చెందుతున్న తెలంగాణ, ప్రపంచంలోనే అమెరికా లాంటి దేశంలో గొప్పగా పాత్ర నిర్వహిస్తున్న తెలంగాణ బిడ్డల యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతీసేదిగా ఉంది. తెలంగాణ ఎన్నడూ కూడా పేదది కాదు. తెలంగాణ పేదరికంలో ముంచబడ్డదని చెప్పి వందల సార్లు మేము మేము మాట్లాడినాం. నిజాం కాలం నాడే తెలంగాణలో రైల్వే వ్యవస్థ కానీ, తెలంగాణలో ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కానీ, దేశంలోనే అత్యధిక చెరువులు కలిగి వరి పండించే ప్రాంతంగా, సన్నన్నం తినే ప్రాంతంగా వెలుగొందిన రాష్ట్రం ఇది. అలాంటి రాష్ట్రాన్ని ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని, ఒక పార్టీని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఇది దివాళా తీసింది, దివాళా తీసిందని చెప్పి పదే పదే చెప్పడం ద్వారా పరిపాలించే చేతగాక, చేవలేక, అనుభవం లేక రేవంత్ రెడ్డి ఇవాళ చివరికి తెలంగాణ రాష్ట్రాన్నే ఒక దివాలాకోరు రాష్ట్రంగా ఇవాళ చిత్రీకరించే ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.